నమస్తే అండి నరసదాస్ గారు, నమస్తే అండి. మేము ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాము. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి సార్?
ఆరోగ్యమే మహాభాగ్యం అని ఇచ్చాడు కదా.
మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఆరోగ్యంగా ఉండాలంటే పొద్దున్నే చీకటితో లెగవాలి, కాలకృత్యాలు తీసుకోవాలి.
ఒకటి, రెండు,
మరి ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా భోజనం ఉంటే తీసుకోవాలి.
Very good.
ఆ తర్వాత
బయట ఫుడ్ తినొచ్చా? బయట ఫుడ్ తినొచ్చా?
నాకు తినొచ్చు, తినేవాళ్ళు తింటారు.
అంటే బయట ఫుడ్ తినటం వల్ల అనారోగ్యాలు వస్తాయి అంటారు కదా, మరి ఇంట్లో ఫుడ్ తినాలా బయట ఫుడ్ తినాలా?
ఇంట్లో ఫుడ్డే బాగుంటుంది, కానీ మన వాళ్ళు ఎక్కువగా బయట ఫుడ్డే వాడతారు.
తర్వాత మంచినీళ్ళు తాగాల బాగా?
మంచిది తినాలి.
మరి ఎక్సర్సైజ్, వ్యాయామం లాంటివి చేయాలండి? వ్యాయామం.
వ్యాయామం అది కూర్చోవటం, బిందెలు తీయటం, లేగవటం, ఇట్లా ఇట్లా అనటం చాలా కష్టం అండి అది.
ఓకే. తర్వాత మరి రాత్రులు నిద్ర బాగా పోవాలా సార్?
నిద్రపోవాలి
మినిమం ఒక ఆరేడు గంటలు పోవాలా? ఎనిమిది గంటలు మామూలుగా పిల్లలకైతే ఎనిమిది గంటలు, మామూలుగా మనలాంటి వాళ్ళకైతే ఆరేడు గంటలు సరిపోయింది అంటారు.
చాలు.
తర్వాత మైండ్ సెట్ ఎలా ఉండాలండి?
మైండ్ సెట్
మైండ్ మైండ్ అంటే మైండ్ సెట్ ఎలా ఉండాలి?
అదే మైండ్ పాజిటివ్గా ఉండాలి.
పాజిటివ్గా ఉండాలా? ఓ very nice. So ఇవన్నీ గనక ఉంటే గనక మంచి ఆరోగ్యం అంత అంటారు. మరి ఆరోగ్య రహస్యాల గురించి ఇన్ని చెప్పారు కదా, మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళండి?
మా నాన్నగారు ఆయుర్వేద నిపుణుడండి.
ఓ very nice. అందుకేనా మీ మనవడికి కొంచెం ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ. అదే సంగతే. ఆయుర్వేద నిపుణుడా? ఆహాహా, అంటే మంచి.
అసలు ఇంకా ఇటైతే ఇక్కడ ఇక్కడ తెలిసిన వాళ్ళు కదా, అక్కడైతే ఆ తండాను ఆలోపాడు పెరగపాడు ఆ మూడు తిరుగుతాడు.
అబ్బబ్బబ్బబ్బా. మీ
ఆ మూ ఆ మూడు తిరుగుతుంటే ఆయనకి బియ్యము, జొన్నలు అవన్నీ వేస్తారు.
ఆ రోజుల్లోనే, అంటే ఆ రోజుల్లో ఆయుర్వేద డాక్టర్ అనమాట మీ నాన్నగారు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. మీ నాన్నగారి పేరేంటండి?
రాఘవదాస్
ఓ సూపర్. అటు చుట్టుపక్కల రాఘవదాస్ గారు ఆయుర్వేద డాక్టర్ గారు అంటే అందరికీ తెలిసిపోయింది అనమాట.
అందరూ తెలుసు.
అబ్బబ్బబ్బబ్బా.
ఆయన చేయి పట్టుకుని సార్ జ్వరం కూడా తగ్గపోద్ది.
అలాగే మీ ఏడుగురు, అంటే మీ నాన్నగారికి ఏడుగురు పిల్లలు కదా, ఏడుగురికి కూడా ఏ రో ఏ ఒక్క ఏదన్నా రోగాలు వచ్చినా కానీ ఆయనే వైద్యం చేసేవాళ్ళు.
ఆయనే చేస్తాడు.
ఏదన్నా గుళికి చేసుకోమనగానే తగ్గిపోయేది.
మేమంటాం, నానా మాకు కొంచెం జ్వరం వచ్చింది చూడు, చేయి పట్టుకో అని చూస్తాడు. చూసి అంటాడు, నేను
ఆ.
అంతే.
ఓరే ఓరే ఓరే. ఆ. ఏదేమైనా కానీ మీ నాన్నగారు కొంచెం ఆరోగ్యంపై బాగా శ్రద్ధ చూపించేవాళ్ళు బాగా. మీ అమ్మగారు కూడా, ఎందుకంటే ఆయనకు చేదోడు వాదోడుగా.
మా అమ్మ ఆ చేదో వాదోడుగా
ఆ.
ఉంటాయి కదా దినుసులు, ఆ దినుసులని బాగా కొడుతుంది మెత్తగా.
ఆ. ఆ, ఆ. ఓకే.
ఇక అవి మందులు వేస్తారు.
ఓ సూపర్ అండి. తర్వాత మీ అమ్మగారి పేరేంటండి?
జానకి రామ
జానకిరావమ్మ, అంటే జానకమ్మ అనేవాళ్ళు.
జానకమ్మ జానకమ్మ అంటారు.
ఓకే ఓకే. ఏదేమైనా కానీ వాళ్ళు ఆరోగ్యంపై మంచి శ్రద్ధ తీసుకునేవాళ్ళు. సో మిమ్మల్ని అందరం కూడా బాగా చూసుకునేవాళ్ళు.
బాగా చూసుకున్నారు.
Excellent sir. ఈ రోజున మా ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి మీరు ఇంటర్వ్యూ ఇచ్చి మీ అమ్మా నాన్నగారి ద్వారా వాళ్ళు చేసినటువంటి వైద్యాన్ని మా అందరికీ తెలియపరిచినందుకు మీకు మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Thank you sir, thank you many many thanks.
Thank you thank you thank you so much. మళ్ళీ రేపు తిరిగి మళ్ళీ కలుసుకుందాం. Okay, good night.
Okay okay, అచ్చా ఠీక్ హై.
<laughs>